శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. Sri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Sri గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nirya Jeevitam lo Bhagavad-Gita మూడు వందల ఐదవ భాగం పదమూడవ అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం. నిన్నటి ఎపిసోడ్లో ఉత్తమ, మధ్యమ, మంద, అతిమందాధికారులకు తగిన సాధనలను చెప్పి భగవానుడి ప్రకరణ ప్రకరణాన్ని ఉపసంహరించారు. ఇక ఈ అధ్యాయం కూడా ముగింపుకు వస్తోంది. ఈ ముగింపు మాటలాగా ప్రకృతి పురుష వివేకాన్ని, క్షేత్ర క్షేత్రజ్ఞ విచారాన్ని మళ్ళీ ఒక్కసారి ఏమంటారు ఫైనల్గా మనకి గుర్తు చేస్తున్నాడు స్వామి అన్నమాట. ఇంతవరకు చెప్పిన దాన్ని మరొక్కసారి గుర్తుకు తెస్తున్నారు. ఇప్పుడు మామూలుగా మనం మన పిల్లలు ఉంటారు, విదేశాలకో ఎక్కడికో వెళ్తుంటారు. ఏదో ట్రైన్ ఎక్కించడానికి పోయాము. ఆ ట్రైన్ ఎక్కే ముందు వరకు కూడాను చెప్తూ ఉంటాం, మరి నాయన సినిమాలు చూడొద్దురా, చెడు స్నేహాలు చేయొద్దు, రాత్రి మేలుకోవద్దు, బాగా చదువుకో, ఇలా చెప్తూ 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 ఉంటాం. ఉన్నట్టుండి ట్రైన్ కోత అనౌన్స్మెంట్ వినిపిస్తుంది, కోతేస్తుంది ట్రైను. అప్పుడు ఏం చెప్తాం? ఇంకా ఇంత ఇంతసేపు చెప్పిన మాటలు అలా ఉంచి ఫైనల్గా ఏం చెప్పాలనుకున్నామో దాన్ని మనం చెప్తాం అనమాట. అర్థమవుతుందా? లా ఏది అరే నాన్న బాగా అతిగా నిద్ర మేలుకోవద్దు అని అంటే ఫైనల్గా ఆ సమయం ముఖ్యమైనటువంటి గట్టి మాట, ఫైనల్గా ఏది వాడు గట్టిగా ఆచరించాలో ఆ మాటని గట్టిగా చెప్పి నాన్న ఈ మాట మాత్రం మరవద్దు అని హెచ్చరిస్తాం అనమాట. అదేవిధంగా భగవానుడు కూడా ఈ అధ్యాయం ముగిసే సమయంలో ఆ సారాంశమైనటువంటి ప్రసంగాన్ని మనకి చెప్పడానికి ప్రారంభిస్తున్నారు అనమాట. ఇప్పుడు ఏమండి ఏం చెప్తున్నారా స్వామి? జ్ఞాన జన్మ మామూలుగా మనిషి జన్మించడానికి కారణం ఏంటి? కర్మ. మనం ఈ దేహాన్ని ధరించడానికి, మనం పుట్టడానికి కారణము కర్మ. మరి ఈ కర్మకు కారణం ఏమిటి అంటే, ఒక పని కర్మ జరగడానికి కారణం ఏంటంటే కామం, కోరిక, డిజైర్. ఈ డిజైర్ they దేనివల్ల జరుగుతుంది అంటే అవిద్య, అవిద్య లేక అజ్ఞానం. కాబట్టి బేసికల్గా మనకి జన్మ, మనం ఇలా జన్మించామంటే దానికి మూల కారణం ఏదంటే అవిద్య. అవిద్య అంటే అజ్ఞానము. అజ్ఞానం అంటే కారణ శరీరంలో ఉంటుంది. అజ్ఞానం కారణ శరీరంలో ఏముంటాయి? కర్మఫలాలు, వాసనలు. ఈ కర్మఫలాలు వాసనలతో కూడింది అవిద్య. ఆ అవిద్య వలననే ఆ కర్మఫలాలు వాసనలు ఆ కారణ శరీరంలో ఉన్నప్పుడు ఆ వాసనే ఏంగా మారుతుంది? వృత్తిగా మారుతుంది. వృత్తిగా మారి వృత్తి ఏమవుతుంది? కర్మగా మారుతుంది. కర్మ ఏమవుతుంది? బంధాన్ని కలిగిస్తుంది. ఆ బంధం ఏం చేస్తుంది? జన్మని ఇస్తుంది. కాబట్టి ఈ సంసారాన్ని అన్నింటికీ కూడా మూల కారణం ఏది అంటే అవిద్య.
ఎవరైతే మామూలుగా ఈ ప్రకృతి పురుషుల యొక్క యథార్థ స్వరూపాన్ని తెలుసుకోలేకపోయినంత వరకు ఈ అవిద్య ఇలాగే కొనసాగుతూ ఉంటుంది. మామూలుగా దీన్ని దీనికి ఒక టర్మ్ టర్మ్ ఉందన్నమాట ఇక్కడ వేదాంతంలో. ప్రకృతి పురుషుల యొక్క యథార్థ స్వరూపాన్ని తెలుసుకోలేకపోవడాన్ని ఏమంటే తెలుసుకోలేకపోవడం వల్ల అన్యోన్య అధ్యాస ఏర్పడుతుంది. అర్థమవుతుందా? ఇదే అన్యోన్య అధ్యాస. ఇదే కొత్త టర్ము, కొన్ని పదాలు మనం వివరంగా చెప్పుకుంటే కానీ అర్థం కావు. అన్యోన్య అధ్యాస, అన్యోన్య అధ్యాస. ఈ అన్యోన్య అధ్యాసతో ఏర్పడినటువంటి అవిద్య వలనే సంసారం ఏర్పడుతుంది. ఈ అవిద్య పోవాలంటే ఏం రావాలా? విద్య వస్తే సంసారం నివృత్తి అవుతుంది. ఇప్పుడు సంసారం నివృత్తి కావాలంటే విద్య కావాలి. విద్య విద్య ఎలా వస్తుంది? విద్య విద్య వచ్చినందువల్ల ఏమవుతుంది? సంసారం నివృ నివృత్తి అవ్వడం అంటే మోక్షం వస్తుంది అన్నమాట అని ఈ విషయాన్ని ఇరవై ఆరో శ్లోకంలో చెప్తున్నాడు. అన్యోన్య అధ్యాస అంటే ఏంటో మనం చెప్పుకుందాం మళ్ళీ. ఏమంటున్నాడు ఈ ఇరవై ఆరో శ్లోకంలో? ఏవ సంజాయతే కించిత్ సత్వం స్థావర జంగమం క్షేత్ర క్షేత్రజ్ఞ సంయోగాత్ తద్విద్ధి భరతర్షభ. ఓ భరతకుల శ్రేష్ఠ, స్థావర జంగమాలైనటువంటి ప్రాణులన్నీ, స్థావరాలు అంటే కదలనివి, జంగమాలు అంటే కదిలేవి, చర అచర కదిలేవి కదలని ప్రాణులన్నీ కూడాను అన్నీ ఈ క్షేత్రజ్ఞ క్షే క్షే క్షేత్రజ్ఞుడి యొక్క కలయిక వలనే ఏర్పడుతున్నాయి. క్షేత్ర క్షేత్రజ్ఞుల కలయిక వలన అంటే ప్రకృతి పురుషుల యొక్క కలయిక వలననే ఈ స్థావర జంగమాత్మకమైనటువంటి ప్రాణులన్నీ కలుగుతున్నాయి. ఇది ఈ ఇరవై ఆరు శ్లోకంలో చెప్తోంది. ప్రకృతి పురుషుల యొక్క సంఘం వలన, కలయిక వలనే ఏర్పడుతోంది సంసారం అంతా, ఈ స్థావర జంగం ప్రాణులన్నీ ఏర్పడుతున్నాయి అన్నాడు. జడ చేతనాత్మకమైనటువంటి జగత్తంతా కూడాను క్షేత్ర క్షేత్రజ్ఞుల సంయోగంతోనే పుట్టుతో పుడుతూ ఉంది అని భగవంతుడు ఇక్కడ చెప్తున్నాడు. క్షేత్ర క్షేత్రజ్ఞుల సంయోగంతోనే పుడుతుంది అని చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు క్షేత్రం చూడండి, చైతన్యం, లోపల పురుషుడు చైతన్యుడు, క్షేత్రం జడం. పురుషుడు చైతన్యుడు, అక్కడి నుంచి మనసు నుంచి, మనసులో పుట్టే ఆలోచన నుంచి దేహం వరకు మొత్తం అంతా కూడాను క్షేత్రమే. ఆ బయట ఉన్నదంతా కూడా క్షేత్రమే. క్షేత్రజ్ఞుడు చైతన్యము, క్షేత్రము జడము. ఈ రెండు విజాతి వస్తువులు.
ఒక జాతివి కావేవి. ఈ రెండిటికి థర్టీ సిక్స్ సంబంధం. అంటే ఏంటంటే మూడు ఇటువైపు ఎడమొఖం పెడముఖం అంటామే, అలా ఆరు ఇటు తిరిగి ఉంటుంది, మూడు ఇటు తిరిగి ఉంటుంది. అది చెప్పడానికే దీనికి టైటిల్ కూడా అట్లా పెట్టడం జరిగింది. ఇవి రెండు కూడా విజాతి వస్తువులు, ఒకదానికొకటి సంబంధం లేవన్నమాట. ఇది ఒకవైపు మూడు ఒకవైపు చూస్తుంది, ఆరు మరోవైపు చూస్తుంది. క్షేత్రజ్ఞుడు ఎందుకంటే ఇది చైతన్యము, ఇది జడము, పూర్తిగా వేరువేరు భేద ధర్మాలు ఉన్నటువంటివి అన్నమాట. సజాత వస్తువులకు పొదు పొత్తు కుదురుతుంది కానీ విజాతి వస్తువులకు పొత్తు కుదరదు. ఉదాహరణకి పాలు నీళ్లు కలుస్తాయి కానీ ఆ రాళ్లలో రాళ్ళు పాలలో రాళ్ళు రాయేస్తే కలుస్తుందా? కలవదనమాట. సజాతి వస్తువులు కలుస్తాయి, ద్రవాలు ద్రవాలు కలుస్తున్నాయి కానీ ఇక్కడ ద్రవము ఘనము కలవడం లేదనమాట. అలాగా క్షేత్ర క్షేత్రజ్ఞుల సంయోగము అంటున్నాడు ఇక్కడ స్వామి. అయితే ఇక్కడ మనం బాగా గుర్ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ క్షేత్ర క్షేత్రజ్ఞుల యొక్క సంయోగము వాస్తవ సంయోగం కాదు, ఇది కల్పిత సంయోగము అంటాం. కల్పిత సంయోగం, ఇది కల్పించబడిన సంయోగం. ఇది వాస్తవానికి ఎందుకంటే కలవవి మూడు ఆరు ఎడమకాల పెడమకాల్లాగా పాలు రాయిలాగా కలవనమాట. ఇది కల్పించబడినటువంటి సంయోగం. దీన్ని ఏమంటామంటే ఈ కల్పించబడినటువంటి సంయోగాన్ని తాదాత్మ్య సంబంధము అని, కల్పిత సంబంధము అని అంటామన్నమాట. ఇప్పుడు సంయోగ సంబంధం అంటే పాలు నీళ్ళలాగా కలిసిపోవడం కాదు, సమవాయి సంబంధం కలవకుండా ఉండడము కాదనమాట. కేవలం కల్పిత తాదాత్మ్య సంబంధం మాత్రం, కల్పితమైనటువంటి తాదాత్మ్యమైనటువంటి సంబంధం మాత్రమే. కాబట్టి ఒక అవివేకంతో, అజ్ఞానంతో, అవిద్యతో మనం ఏం చేస్తున్నాం అంటే ఒకదాని ధర్మాలను మరొక దానిపై ఆరోపిస్తున్నాము. ఇది అధ్యాస చేయడం. ఇందాకన్నామే మనం అన్యోన్య అధ్యాస అని, ఇదన్నమాట. ఇప్పుడు ఒకదాని లక్షణాలని అజ్ఞానంతో, విద్య లేకపోవడం వల్ల అవిద్యతో ఒకదాని లక్షణాలని మరొక దాని మీద ఆరోపిస్తున్నాము. ఒకదాని ధర్మాలని మరొక దాని మీద ఆరోపించడాన్ని ఏమంటామంటే కల్పిత తాదాత్మ్య సంబంధము అంటన్నమాట. ఇప్పుడు క్షేత్రజ్ఞ ధర్మాలు ధర్మాలైనటువంటి సత్తా స్ఫురణ అంటే సత్తు చిత్తు, సత్ అంటే ఉండడము, చిత్ అంటే నేనున్నాను అని తెలుసుకోవడం అన్నమాట. సత్ అంటే నేను ఉండడము, ఉండడము ఉంది, ప్రతిదీ ఉంది, ఉనికి, ఎగ్జిస్టెన్స్. అదేవిధంగా అవేర్నెస్, చిత్, నేనున్నాను అని తెలుసుకోవడం. ఇప్పుడు ఇప్పుడు నేను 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 నేనున్నాను, అర్థమైందా? ఇది సత్తు చిత్తులు ఎవరి లక్షణాలు ఇవి? క్షేత్రజ్ఞుడి యొక్క లక్షణాలు అన్నమాట. సత్తాస్ఫురణలు, నేను అనుభావం, నేను తెలుసుకుంటున్నాను అనుభావం, ఇవి సత్తాస్ఫురణలు, సత్తు చిత్తులు. అర్థమైందా? ఇవి వీటిని ఏం చేస్తున్నాము? క్షేత్రజ్ఞ ధర్మాలను క్షేత్రానికి చూస్తున్నాం. ఎలాగా? అసలు నిజమైనటువంటి ఆ చైతన్యం లోపల జ పురుషుడైతే ఆ క్షేత్రానికి నేను మన నేను శరీరాన్ని, నేను మనస్సుని, నేను ప్రాణాన్ని, నేను ఇంద్రియాలని అని రకరకాలుగా ఆ క్షేత్రజ్ఞ ధర్మాలని ఇంద్రియాల నుంచి, మనస్సు నుంచి, ప్రాణం మీద, దేహం మీదకి ఆపాదించి నేను దేహాన్ని, నేను ప్రాణాన్ని, నేను మనస్సుని అని ఆపాదిస్తున్నాం. ఇలాగే క్షేత్రధర్మాలైనటువంటి క్షేత్రధర్మాలే సుఖ దుఃఖాలు జ ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, జరామరణాలు ఇవన్నీ కూడాను, ఈ సంకల్ప వికల్పాలు ఇవన్నీ క్షేత్ర ధర్మాలు అన్నమాట. అవి ఈ క్షేత్ర ధర్మాలు క్షేత్రజ్ఞునికి ఆరోపిస్తున్నాం. నిజంగా నేను దుఃఖంగా ఉంటే నేను దుఃఖంగా ఉంటా ఉన్నాను అంటాడు, లోపల చైతన్యానికి ఆరోపిస్తున్నాం. నేను సుఖంగా ఉన్నాను, నేను సుఖిని, నేను దుఃఖిని అని ఆ క్షేత్రం యొక్క ధర్మాలని క్షేత్రజ్ఞునికి, క్షేత్రజ్ఞుని యొక్క ధర్మాలని క్షేత్రానికి ఆరోపించడం జరుగుతూ ఉంది. దీన్నే కల్పిత తాదాత్మ్య సంబంధము అంటారు. అన్యోన్య అధ్యాస అని కూడా అంటారు. అన్యోన్య అధ్యాస ఇందాక మనం అనుకున్నాం. అన్యోన్య అధ్యాస ప్రకృతి పురుషుల యొక్క యథార్థ స్వరూపాన్ని తెలుసుకోలేక అన్యోన్య అధ్యాస చేస్తున్నాము. ఇదే అవిద్య అనుకున్నాము ముందు మనము. కాబట్టి ఈ అవివేకంతో ప్రకృతి పురుషుల యొక్క యథార్థ స్వరూపాన్ని మనం తెలుసుకోకుండా మనం ఏం చేస్తున్నాము? పురుషుని యొక్క ధర్మాలని ప్రకృతి మీద, ప్రకృతి యొక్క ధర్మాలని పురుషుని మీద ఆపాదిస్తున్నాము. దీనినే అన్యోన్య అధ్యాస అని అంటున్నాం అనమాట. ఇప్పుడు ఒక గుండ్రని ఇనప గుండుంది, ఆ ఇనప గుండుని తీసుకొచ్చి కొలిమిలో వేసాము, ఎర్రగా కాలింది. ఆ పట్టుకు తగిలామనుకో ఇనుము కాలింది అంటాం. ఇనుము కాదు కాల్చేది, దేన్ని? అగ్ని కాలుస్తుంది. అక్కడ కాలుస్తున్నది అగ్ని, కానీ ఇనుము కాలుస్తుంది అంటున్నాం. ఇది అధ్యాస అనమాట, పొరపాటుగా అంటున్నాం. అదేవిధంగా ఆ కాల్చే ధర్మం అగ్నిదే కానీ ఇనుముది కాదు. అగ్ని ధర్మాన్ని ఏం చేస్తున్నాం? ఇనుముకు ఆరోపిస్తున్నాం. ఇంకా ఈ నిప్పు ఇప్పుడు ఆ గుండు ఎలా ఉంది? గుండ్రంగా ఉంది, దగ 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 ఎర్రగా మెరుస్తుంది. నిప్పు గుండ్రంగా ఉంది అంటాం, కాదు, తప్పది. నిప్పుకేంటి గుండ్రము ఉండదు, చదరము ఉండదు, నిప్పు గుండ్రంగా ఉంది అంటాం. కాబట్టి ఇప్పుడు ఆ యొక్క ఇనుము గుండు యొక్క లక్షణాన్ని అగ్నికి ఆపాదిస్తున్నాం, అగ్ని యొక్క లక్షణాన్ని ఇనుముకి ఆపాదిస్తున్నాం. ఇది అన్యోన్య అధ్యాస అంటే. నిప్పుకు గుండ్రము చదరం అనేది లేదు, ఇనుము ధర్మాన్ని అగ్నిపై ఆరో ఆపాదిస్తున్నాం మనం. ఈ విధంగా ప్రక్ ప్రకృతి సంసర్గంతో, ఈ యొక్క ప్రకృతి యొక్క సంసర్గంతో ఆత్మకు ఈశ్వరత్వం కలిగింది. ప్రకృతి కలయిక వలన ఆత్మకు ఈశ్వరత్వం కలిగింది. అదేవిధంగా ఆ యొక్క అధ్యా ఆత్మ సంసర్గంతో ప్రకృతికి చైతన్యం కలిగింది. ఇక్కడ చూడండి, ఇనుము లక్షణాలు అగ్నికి, అగ్ని లక్షణాలు ఇనుముకు వచ్చినట్టుగా ప్రకృతి కలవడం వల్ల ఆత్మకి అనేది ఈశ్వరత్వం అంటే సృష్టి చేసేటువంటి ఈ గుణం అంతా. ఈశ్వర ఆత్మ అంటే మామూలుగా బ్రహ్మాండం విషయంలో ఆత్మ ప్రకృతి అంటాం. ఇక్కడ పిండాండంలో ఇక్కడ ఏంటంటే ప్రత్యేగాత్మ మన యొక్క ప్రచు ప్రకృతి అంటున్నాం అనమాట. కాబట్టి ఆత్మ యొక్క సంసర్గంతో కలయికతో ప్రకృతికి ఏంటంటే చైతన్యం కలిగింది. ఆ యొక్క ఆత్మ యొక్క లక్షణాలు దీనికి వచ్చినట్టు కనబడుతున్నాయి. అదేవిధంగా అదేవిధంగా ప్రకృతి యొక్క సంసర్గంతో ఆత్మకు ఈశ్వరత్వం కలిగింది. ఈ రకమైనటువంటి అధ్యాసతోనే జగత్తు వ్యవహారం అంతా నడుస్తూ ఉంది. అంతేగాని క్షేత్ర క్షేత్రజ్ఞులకు సంయోగం అంటూ నిజంగా లేదు. వాస్తవంగా క్షేత్రము క్షేత్రజ్ఞుడు సంయోగం అంటూ లేదు. ఈ జ్ఞానంగాన వాస్తవ జ్ఞానం కలిగితే సంసారం విముక్తి అయినట్టే ఇదనమాట. అంటే అర్థమవుతుందా? ఇప్పుడు క్షేత్రజ్ఞుడైనటువంటి ఆత్మకి ప్రకృతితో కలవడం వల్ల ఏమవుతుంది? ప్రకృతిలో చైతన్యం కలు చైతన్యం కలిగి సృష్టి జరుగుతుంది. అలాగే ప్రకృతి ఆత్మతో కలవడం వల్ల ఆ ఆత్మకు ఈశ్వరత్వం కలిగింది. పరస్పరం ఇనుపు గుండు అగ్నిలాగా పరస్పరం ఒకదాని ధర్మాలు మరొకటి, మరొకదాని ధర్మాలు ఒకటి ఆ అధ్యాసలాగా ఉంటున్నాయే కానీ వాస్తవానికి ఇవి రెండు కలవవు, ఈ సంయోగం అనేది కాదు. కాబట్టి దీన్ని అన్యోన్య అధ్యాస అని అంటారని చెప్తూ శ్రీకృష్ణుడు అర్జునునికి ఈ జ్ఞానాన్ని చెప్తూ వస్తున్నారు అర్జునుడు. Krishna పరమాత్మ రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మేము ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి.